వేడి ఉక్కపోతతో అల్లాడుతున్న ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. మూడు రోజుల ముందుగానే రాయలసీమ మీదుగా నైరుతి పవనాలు ఏపీని పలకరించినట్టు ప్రకటించింది. రుతుపవనాల ఆగమనంతో వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నట్టు తెలిపింది. మరో రెండు మూడు రోజుల్లో రాష్ట్రమంతటా రుతుపవనాలు విస్తరించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్టు వెల్లడించింది.
ఎండల ధాటికి ఉక్కిరిబిక్కిరైన ప్రజలకు వాతావరణ శాఖ వానవార్త చెప్పింది. ఇప్పటికే కేరళను తాకిన నైరుతి రుతుపవనాలు కాస్త ముందుగానే రాష్ట్రంలోకి ప్రవేశించాయి. రాయలసీమ మీదుగా నైరుతి రుతుపవనాలు ఏపీని పలకరించాయి. అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లా కావలి వరకు రుతుపవనాలు విస్తరించాయి. సాధారణంగా రుతుపవనాలు జూన్ ఐదు నాటికి రాష్ట్రాన్ని తాకాలి. గతేడాది ఆరు రోజులు ఆలస్యంగా జూన్ పదకొండున ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి రాష్ట్రంలోకి ప్రవేశించాయి. ఈ ఏడాది ఎప్పట్లాగే రాయలసీమ మీదుగా ఏపీలోకి ప్రవేశించాయి. కానీ గతేడాది అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్ర తుపాను బిపోర్ జాయ్ కారణంగా జూన్ పద్దెనిమిది వరకు బలంగా ముందుకు కదల్లేదు. దీంతో అనేక చోట్ల తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుపాను కారణంగా ఈ ఏడాది రెండు రోజుల ముందుగానే కేరళను తాకాయి. అంతే వేగంగా రాష్ట్రంలోకి ప్రవేశించాయి. కేరళను తాకిన తరువాత ఇంత త్వరగా ఏపీలోకి రావడం చాలా అరుదు. గత పదేళ్లలో ఇలాంటి పరిస్థితి ఇదే తొలిసారని వాతావరణ అధికారులు చెబుతున్నారు. నైరుతి రుతుపవనాలు ఇలా వచ్చాయో లేదో అప్పుడే చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్రలో తొలకరి సమయం వచ్చేసింది. విశాఖలో భారీ వర్షం కురిసింది. గాజువాక, కూర్మన్నపాలెం, అగనంపూడి, పిఎంపాలెం, రుషికొండ, మధురవాడ, మారికవలసలో జోరు వాన పడింది. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో ఆదివారం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. రాత్రి ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. పార్వతీపురం మన్యం జిల్లాలోనూ జోరు వానలు కురిశాయి. వీరఘట్టం, పాలకొండ, గరుగుబిల్లి, గుమ్మలక్ష్మీపురం మండలాల్లో ఉరుములతో కూడిన వర్షం పడింది. అదేవిధంగా ప్రకాశం జిల్లా కంభం మండల పరిసర ప్రాంతాల్లో జడివాన కురిసింది. అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు జరిగి ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం కురిసింది. ఎండలతో సతమతమైన ప్రజలకు వర్షం ఊరట కలిగించింది. రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని, ఈ ఏడాది వేసవి దాదాపు పూర్తయినట్లేనని వాతావరణ శాఖ చెబుతోంది. వడగాలులు వీచే అవకాశమే లేదంటోంది. మరోవైపు దక్షిణ కోస్తా పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. రుతుపవనాలు ఆవర్తనం ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతం అంతా కూడాను, నెల్లూరు వరకు కూడాను నైరుతి ఋతుపవనాలు విస్తరించడం జరిగింది. ఇంకా రానున్న రెండు మూడు రోజులు కూడాను ఇంకా మరి ప్రాంతంలో మన మిగతా ప్రాంతం అంతా కూడాను విస్తరించడానికి అయితే అనువుగా ఉంది. అలాగే మన కోస్తా ఆంధ్రతో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో కూడాను ఈ యొక్క వర్షపాతం అనేది పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనం చూస్తామంటే ఇదంతా కూడా థండర్ యాక్టివిటీ వస్తుంది. అంటే ఇంకా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి అనడానికి ఇదొక సంకేతంగా కూడా చూసుకోవచ్చు.